డియర్ ఫ్రెండ్స్, ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నప్పటికీ మనం అమెరికా గురించి ఎక్కువగా మాట్లాడుకుంటాం. ఎందుకంటే ఈ దేశం అభివృద్ధి చెందుతున్న భారతదేశం లాంటి దేశాల్లో పనిచేయడానికి అవకాశాలు లేక ఎదురు చూస్తున్న ఎంతోమంది ప్రతిభావంతులకు ఈ దేశ ఆర్థిక వ్యవస్థలో కలిసి పనిచేయడానికి అవకాశం ఇచ్చిన దేశం. అంతేకాకుండా అమెరికా చరిత్ర ఒక వ్యక్తి యొక్క సాహసోపేతమైన నిర్ణయంగా చెప్పవచ్చు. ఎందుకంటే సుమారు 400 సంవత్సరాల క్రితం వరకు నాగరిక ప్రపంచానికి తెలియని ఈ ప్రదేశం ఈనాడు ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు కేంద్ర బిందువుగా మారి ఆర్థిక శక్తిలోనూ సైనిక శక్తిలోనూ నెంబర్ 1గా కొనసాగుతూ సూపర్ పవర్ అని పిలువబడుతుంది. మనం చరిత్ర తెలియకుండా ప్రణాళికలు తయారు చేయలేం. అందువలన అందరూ, ముఖ్యంగా యువత, అమెరికా చరిత్ర గురించి తెలుసుకోవాలి. అమెరికా చరిత్రకు 1492వ సంవత్సరంలో కొలంబస్ అమెరికా సముద్రయానానికి దగ్గర సంబంధం ఉంది. ఆ రోజుల్లో అప్పటి వరకు ప్రపంచంలో యాంత్రీకరణ జరగని కారణంగా సముద్రాల్లో ప్రయాణించే ఓడలకు కేవలం తెరచాపలు, తెడ్డుకర్రలు మాత్రమే ఓడలు నడపడానికి ఉపయోగపడుతూ ఉండేవి. అయితే ఆ రోజుల్లో ఓడలు భూమిని అనుసరించి సమాంతరంగా మాత్రమే ప్రయాణిస్తూ ఉండేవి. ఎప్పుడైనా ప్రయాణం మధ్యలో వారికి సమస్యలు వచ్చినట్లయితే తీరం వెంట ఉన్న ఏదో ఒక ఓడరేవు దగ్గర సహాయం పొందుతూ ఉండేవి. అందువలన ఆ రోజుల్లో నావికులు ఎవరూ సముద్రాలకు అడ్డంగా ప్రయాణించాలన్న ఆలోచన కానీ ధైర్యం కానీ చేసేవాళ్ళు కాదు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఒక నావికుడు అప్పటి సముద్రయానానికి విరుద్ధంగా మొండి ధైర్యంతో ఒక మహాసముద్రానికి అడ్డంగా చేసిన ఒక ప్రయత్నం ప్రపంచ చరిత్రను మార్చి రాయవలసి వచ్చింది. అనగా 1492వ సంవత్సరంలో ఇటలీలో జన్మించిన కొలంబస్ యూరప్కి చెందిన స్పెయిన్ దేశంలోని పోలోస్ నగరం నుండి అంతకుముందు ఎప్పుడూ జరగని విధంగా యూరోప్కి పడమర దిశగా ఉన్న అట్లాంటిక్ మహాసముద్రానికి అడ్డంగా ప్రయాణం చేసి భారతదేశానికి నూతన సముద్ర మార్గం కనుగొనడానికి పూనుకున్నాడు. అయితే ఈ మహాసముద్రం ఎంత దూరం ఉంది, దాటడానికి ఎన్ని రోజులు పడుతుంది? ఈ ప్రశ్నలకు ఆ రోజుల్లో ఎవరి దగ్గర సమాధానం లేదు. అసలు కొలంబస్ భారతదేశానికి నూతన సముద్ర మార్గం కనిపెట్టవలసిన అవసరం ఎందుకు వచ్చింది? ఈ విషయం తెలుసుకుందాం. కొలంబస్ ప్రయాణానికి ముందు రోజుల్లో యూరప్ ఖండంలోని దేశాలకు ఏసియా ఖండంలోని భారతదేశానికి మంచి వర్తక వాణిజ్య సంబంధాలు ఉండేవి. భారతదేశంలో దొరికే మసాలా దినుసులు, పట్టు వస్త్రాలు, విలువైన రాళ్ళు అంటే రత్నాలు, ముత్యాలు, వజ్రాలు, వైడూర్యాలు, వీటికి యూరోప్ దేశాల్లో మంచి గిరాకీ ఉండేది.
ఇవి యూరప్ వ్యాపారులకు మంచి లాభాలు తెచ్చిపెట్టేవి. ఈ వస్తువులు భారతదేశం నుండి అరేబియా, ఎర్ర సముద్రాల మీదుగా ప్రయాణించిన తర్వాత ఇప్పుడు సూయజ్ కాలువ ఉన్న స్థానంలో అప్పటికి కాలువ నిర్మించిన కారణంగా ఈజిప్ట్ దగ్గర 120 మైళ్ళ భూమార్గం ద్వారా ప్రయాణించిన తర్వాత మళ్ళీ మధ్యధరా సముద్రం ద్వారా ఈ సరుకులు యూరప్ చేరేవి. అయితే కొంతకాలం క్రితం ఈ ప్రయాణానికి మధ్యలో ఉన్న భూభాగాన్ని ఒట్టోమన్ ఎంపైర్ స్వాధీనపరచుకోవడం వలన అప్పటి నుండి యూరోప్ వ్యాపారులను ఈ మార్గం ద్వారా ప్రయాణించడానికి అనుమతించలేదు. దీని ఫలితంగా భారతదేశం నుండి యూరోప్ దేశాలకు సరుకు రవాణా ఆగిపోయింది. పురాతన మార్గం మూసివేయడం వల్ల భారతదేశానికి నూతన సముద్ర మార్గం కనిపెట్టవలసిన అవసరం ఏర్పడింది. ఇలాంటి పరిస్థితుల్లో యూరోప్ వ్యాపారులు కొలంబస్ను భారతదేశానికి నూతన సముద్ర మార్గం కనుగొనడానికి ప్రోత్సహించడం జరిగింది. అయితే కొలంబస్ ఎంచుకున్న నూతన సముద్ర మార్గం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఎందుకంటే ఆయన అట్లాంటిక్ మహాసముద్రానికి అడ్డంగా ప్రయాణించి, అంతేకాకుండా తూర్పు దిశగా ఉన్న భారతదేశాన్ని చేరడానికి పడమర దిశగా ప్రయాణించాలని నిర్ణయించాడు. అయితే కొలంబస్ ఈ సాహసోపేతమైన నిర్ణయం తీసుకోవడం వెనుక ఆయన ఆలోచనలను ప్రభావితం చేసిన అంశాలను మనం పరిశీలిద్దాం. ఆ రోజుల్లో, అంటే కొలంబస్ ప్రయాణానికి ముందు రోజుల్లో, అప్పటి మానవులకు ప్రపంచంలో కేవలం 3 ఖండాలు మాత్రమే తెలుసు. అవి యూరప్, ఏసియా మరియు ఆఫ్రికా ఖండాలు. ఇవి మధ్యధరా సముద్రం దగ్గర ఒకదానికొకటి కలిసే ఉంటాయి. అయితే మిగిలిన North America, South America, Australia మరియు అంటార్కిటికా ఖండాలు మహాసముద్రాల అవతల దూరంగా ఉండడం వల్ల వాటి మనుగడ గురించి ఆనాటి నాగరిక ప్రపంచానికి తెలియదు. రెండవ ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఆ రోజుల్లో అందరూ భూమి కంటికి కనిపించిన విధంగా బల్లపరుపుగా ఉందని నమ్మేవారు. దీనికి తోడు బైబిల్ గ్రంథంలో కూడా అలానే వ్రాయబడి ఉంది. అయితే గ్రీస్ దేశంలోని కొద్దిమంది మేధావులు మాత్రం 3వ శతాబ్దం నుంచి భూమి గుండ్రంగా ఉందని వాదించేవారు. వారి వాదనను కొలంబస్ మనస్ఫూర్తిగా నమ్మాడు. ఆయన అంత పెద్ద నిర్ణయం వెనుక ఆయన ధైర్యం ఏమిటంటే, ఆ రోజుల్లో చరిత్రకు అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం ఈ భూమిపైన ఉన్న 3 ఖండాలు, అందులో యూరోప్ అండ్ ఆఫ్రికా ఖండాలు ఉత్తరం నుండి దక్షిణం వరకు వ్యాపించి ఉన్నాయి. ఇక మిగిలిన మూడవది అయిన ఆసియా ఖండం వాటికి తూర్పు దిక్కుగా వ్యాపించి ఉంది.
భూమి గుండ్రంగా ఉంది కాబట్టి తూర్పు దిశ కాకుండా దానికి ఆపోజిట్గా పడమర దిశగా ప్రయాణించి మహాసముద్రం దాటిన తర్వాత తిరిగి మళ్ళీ ఏసియా ఖండం వస్తుంది అని గాఢంగా నమ్మాడు. ఈ ధైర్యంతో కొలంబస్ 3 నావలు, నావికులు, తెరచాపలు, తెడ్డుకర్రలు, ఆహార పదార్థాలతో వారి ప్రయాణం అట్లాంటిక్ మహాసముద్రానికి అడ్డంగా పడమర దిశగా సాగింది. అయితే రోజులు, వారాలు, నెలలు గడుస్తున్నాయి. కానీ భూమి మాత్రం కనిపించలేదు. అవిశ్రాంతంగా పడవలు నడిపిన నావికులు అలసిపోయారు. తెచ్చుకున్న ఆహారం అయిపోయింది. అప్పుడు వారికి భవిష్యత్తును గురించి ఆందోళన మొదలైంది. ఇక మరణం తప్పదేమో అనుకున్న పరిస్థితుల్లో అదృష్టవశాత్తు వారికి ఆకాశంలో పక్షులు కనిపించాయి. వాటిని అనుసరించి పోతూ ఉంటే ఓ దీవి కనిపించింది. అది బహమాస్ దీవి. అది నార్త్ అమెరికా దక్షిణ భాగంలో ఉంది. చివరకు అంటే భారతదేశానికి సముద్ర మార్గం కనిపెడదామని బయలుదేరిన కొలంబస్ ఆనాటి సాధారణ పడవలతో మొత్తంగా 6,691 కిలోమీటర్లు ప్రయాణించి ప్రకృతి వనరులతో నిండి ఉన్న అతి పెద్ద భూభాగాన్ని అంటే అమెరికా ఖండాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన ఘనత కొలంబస్ దక్కింది. ఈ విషయం ఐరోపా ఖండంలోని అన్ని దేశాలకు వ్యాపించింది. ప్రకృతి వనరులతో నిండి ఉన్న భూభాగమైన అమెరికాకు ఐరోపా దేశాలైన పోర్చుగల్, స్పెయిన్, ఇంగ్లాండ్, ఫ్రాన్స్ మొదలైన దేశాల నుంచి 1500 సంవత్సరం నుండి 1820 సంవత్సరం లోపల 25.8 లక్షల మంది వలసలుగా అమెరికా భూభాగంలోకి రావడం జరిగింది. అయితే వీరి రాకముందు నుంచి ఓ వర్గం మనుషులు అమెరికా భూమి మీద సంచరిస్తున్నారు. వీరిని నేటివ్ అమెరికన్స్ అని లేక పాలియో ఇండియన్స్ అని అంటారు. వీరు ఏసియా ఖండం నుంచి ఎన్నో తరాల క్రితం వచ్చారని చెప్తారు. అయితే ప్రపంచానికి తెలియని ఈ అమెరికా భూభాగంలోకి ఎలా రాగలిగారు అనే విషయం తెలుసుకుందాం. ప్రపంచంలో ఉన్న కొన్ని దేశాల వారికి ఎక్కువగా అంటే 5,000 సంవత్సరాల నుంచి 10,000 సంవత్సరాల వరకు నాగరిక చరిత్ర ఉందని చెప్తారు. వారిలో ముఖ్యంగా ఇండియా, చైనా, ఈజిప్టు, గ్రీస్ దేశాలు ఉన్నాయి. అయితే 15,000 సంవత్సరాల నుంచి 30,000 సంవత్సరాల మధ్యకాలంలో భూమి మీద చిక్కటి అడవులు, నిండుగా జంతువులు ఉండేవి. ఆ రోజుల్లో మానవులకు స్థిర నివాసం లేనందువలన ఆహారం కోసం జంతువులను వేటాడుతూ పండ్లు, దుంపలు సేకరించుకుంటూ క్రూర మృగాల నుంచి రక్షణ కోసం గుంపులు గుంపులుగా ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి ప్రయాణిస్తూ ఉండేవారు.
ఈ క్రమంలో పాలియో ఇండియన్స్ ఏసియా ఖండం దక్షిణ భాగం నుంచి ఉత్తర భాగం వైపు ప్రయాణిస్తూ చైనా, మంగోలియా ప్రాంతాలు దాటి రష్యా భూభాగంలోని సైబీరియాకి తూర్పు భాగంలో ఉన్న బేరింగ్ స్ట్రైట్ దగ్గరకు రావడం జరిగింది. బేరింగ్ స్ట్రైట్ అంటే పసిఫిక్ మహాసముద్రాన్ని ఆర్కిటిక్ సముద్రంలో కలిపే దాదాపు 90 కిలోమీటర్ల పొడవున్న చిన్న సముద్రం. ఇది ఏసియా మరియు నార్త్ అమెరికా ఖండాలను వేరు చేస్తుంది. అయితే ఐసిఏజ్ పీరియడ్లో ఈ ప్రాంతంలో సముద్రాలు మంచు పలకలతో కప్పబడి ఫ్లోరింగ్ బ్రిడ్జ్లా తయారవుతాయి. నేటివ్ అమెరికన్స్ ఐసిఏజ్ పీరియడ్లో ఈ ఫ్లోరింగ్ బ్రిడ్జ్ మీదుగా ఏసియా ఖండం నుండి నార్త్ అమెరికాలోని అలస్కా భూభాగంలోకి ప్రవేశించడం జరిగింది. అప్పటి నుండి నార్త్ అమెరికా నుండి సౌత్ అమెరికా వరకు మొత్తం కలియతిరుగుతూ తరతరాలుగా ఈ భూభాగాన్ని అంటిపెట్టుకుని ఉన్నారు. ప్రస్తుతం వీరు యుఎస్ఏ జనాభాలో 1 నుంచి 2% వరకు ఉన్నారు. కొలంబస్ అమెరికా ప్రయాణం తర్వాత అమెరికాకు వలసలుగా వచ్చిన యూరప్ వాసులు ఉత్తర అమెరికాలోని తూర్పు భాగంలో ఉత్తరం నుండి దక్షిణం వరకు ఎవరికి అనుకూలంగా ఉన్న చోట అక్కడ వారు స్థిరపడ్డారు. వారికి యూరప్లో ఏవైతే కొరతగా ఉన్నాయో అవి అమెరికాలో వారికి అపారంగా అందుబాటులోకి వచ్చాయి. ముఖ్యంగా వ్యవసాయానికి కావాల్సినంత భూమి, నీరు మరియు అపారమైన వృక్ష సంపద మరియు గనులు అందుబాటులో ఉన్నందువలన వారు త్వరగా ఆర్థికంగా నిలదొక్కుని స్థిరపడ్డారు. వారు మొత్తం 13 విభిన్న ప్రాంతాల్లో స్థిరపడ్డారు. అయితే ఇవి బ్రిటిష్ ఎంపైర్ రూల్లో ఉండేవి. అందువలన వాటిని బ్రిటిష్ కాలనీస్గా పిలిచేవారు. అమెరికాలో స్థిరపడిన ఈ బ్రిటిష్ కాలనీస్ వాసులు వారికి వ్యవసాయంలో, తోటల పెంపకం, గనుల్లో పనిచేయడానికి అట్లాంటిక్ బానిసల వర్తకుల దగ్గర కొందరు ఆఫ్రికన్ వాసులను బానిసలుగా కొనడం జరిగింది. ఈ విధంగా 1626 నుండి 1867 సంవత్సరంలో మధ్యకాలంలో కోటికి పైన ఆఫ్రికా వాసులను బలవంతంగా బానిసలుగా అమెరికాకు తీసుకొని రావడం జరిగింది. ఈ బానిసలు మరియు వారి వారసులు ఎటువంటి ప్రతిఫలం లేకుండా వెట్టి చాకిరీ చేయవలసి వచ్చేది. అయితే ఆనాటి అమెరికన్ అధ్యక్షులు అబ్రహం లింకన్ మరి కొందరు కృషి ఫలితంగా వారికి బానిస జీవితం నుండి విముక్తి కలిగింది. అమెరికా పౌరులుగా మారగలిగారు. కొంతకాలం తరువాత ఈ కాలనీ వాసులకు బ్రిటిష్ ఎంపైర్కి మధ్య చిన్న చిన్న తగాదాలతో మొదలై 1775 సంవత్సరంలో బ్రిటిష్ ఎంపైర్ పైకి తిరుగుబాటుకు నాంది పలికింది.
అప్పుడు కాలనీస్కి చెందిన దేశభక్తి కలిగిన యువకులు ఒక దళంగా ఏర్పడి తిరుగుబాటును ముందుకు నడిపారు. ఈ దళానికి కాంటినెంటల్ ఫోర్స్ అని పేరు పెట్టారు. ఈ తిరుగుబాటుకు జార్జ్ వాషింగ్టన్ నాయకత్వం వహించారు. ఈ తిరుగుబాటును అమెరికన్ రెవల్యూషనరీ వార్ అని పిలుస్తారు. ఇది 1775 నుంచి 1783 దాకా 8 సంవత్సరాలు జరిగింది. చివరకు బ్రిటిష్ మిలిటరీకి ఓటమి తప్పలేదు. కాలనీస్ వాసులకు స్వతంత్రం వచ్చింది. ఆ తర్వాత యుఎస్ఏకి రాజ్యాంగం తయారు చేసుకోబడింది. చట్టసభకు కాంగ్రెస్ అని పేరు పెట్టారు. మొదట 13 కాలనీస్ వాసులు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో స్వయం ప్రతిపత్తి కలిగిన మొదటి 13 స్టేట్స్గా జాయిన్ అవ్వడం జరిగింది. యుఎస్ఏ రాజ్యాంగం కాంగ్రెస్కి ఎక్కువ అధికారాలు కట్టబెట్టింది. ఈ అధికారాలతో మొదటగా యుఎస్ఏ సరిహద్దులను విస్తరించుకోవాలని తీర్మానించుకోవడం జరిగింది. అప్పటి నుండి యుఎస్ఏలో ఉన్న 13 స్టేట్స్ అట్లాంటిక్ మహాసముద్రం ఆనుకొని దక్షిణం జార్జియా స్టేట్ నుంచి ఉత్తరం న్యూ హ్యాంప్షైర్ స్టేట్ వరకు మాత్రమే విస్తరించి ఉన్నాయి. అప్పుడు మిగిలిన ఉత్తర అమెరికాలో ఉన్న మిగిలిన ప్రాంతాలు Mexico, France, British, Spain, Portuguese దేశాల ఆధీనంలో ఉన్నాయి. యుఎస్ఏ సరిహద్దులను ఒక్కొక్కటిగా విభిన్న పద్ధతుల్లో పెంచుకుంటూ ముందుకు సాగింది. 1803వ సంవత్సరంలో లూసియానా అనే పెద్ద భూభాగాన్ని ఫ్రాన్స్ దగ్గర యుఎస్ఏ కొనడం జరిగింది. దాని తర్వాత ఉత్తర అమెరికా మధ్య భాగంలో ఉన్న మిసిసిపి నది ప్రాంతంలో ఉన్న పెద్ద భూభాగాన్ని ఆక్రమించుకోవడం ద్వారా స్వాధీనపరుచుకుంది. మెక్సికోతో యుద్ధం ద్వారా దాని భూభాగంలో 50% ప్రాంతాన్ని యుఎస్ఏలో కలుపుకోవడం జరిగింది. పసిఫిక్ ఓషన్ ఆనుకొని ఉన్న నార్త్ వెస్ట్ ప్రాంతంలో ఉన్న ఓరిగన్ ప్రాంతాన్ని ఒప్పందాల ద్వారా యుఎస్ఏలో కలుపుకోవడం జరిగింది. అలస్కా భూభాగాన్ని 1867 సంవత్సరంలో 7.2 మిలియన్ డాలర్లకు రష్యా దగ్గర కొనడం జరిగింది. ఈ విధంగా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా తన భూభాగాన్ని 9 రెట్లు పెంచి 245 కోట్ల ఎకరాలకు తీసుకెళ్ళింది. అదేవిధంగా 13 రాష్ట్రాల స్థానంలో 50 రాష్ట్రాల దేశంగా మారింది. ప్రపంచంలో జరిగిన యాంత్రీకరణ తరువాత అతి వేగంగా పెరిగిన అమెరికా రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత సూపర్ పవర్గా పిలువబడుతుంది. అయితే దాదాపు 200 దేశాలు ఉన్న ఈ ప్రపంచంలో అమెరికా ఏ దేశంతో పోటీ లేని ఆర్థిక శక్తిగా ఎలా ఎదగలిగింది మరియు సూపర్ పవర్గా ఎలా పిలువబడుతుంది? ప్రపంచంలో ఏ దేశానికి లేని శక్తి ఈ దేశానికి మాత్రం ఎలా వచ్చింది? దానికి కారణం ఈ దేశానికి వెనుక ఉండి చాలా కాలం నుండి ఈ దేశాన్ని నెంబర్ 1 స్థాయిలో తగ్గకుండా దుర్భేద్యంగా కాపాడుతున్న 4 శక్తివంతమైన అంశాలను మనం తెలుసుకోవాలి.
మొదటిగా ఈ దేశానికి గుర్తింపుని మరియు నిరంతర శక్తిని నింపుతున్న శక్తివంతమైన అంశం ఈ దేశానికి ఉన్న ప్రకృతి వనరులతో నిండి ఉన్న అతిపెద్ద భూభాగం. ఈ దేశం 245 కోట్ల ఎకరాల భూమి కలిగిన ప్రపంచంలో మూడవ అతిపెద్ద దేశం. అయితే రష్యా, కెనడా దేశాలకు మొదటి రెండు స్థానాల్లో ఉన్నప్పటికీ అవి నార్త్ పోల్స్కు దగ్గరగా ఉండడం వల్ల వారి భూమి సంవత్సరంలో ఎక్కువ కాలం మంచు పలకలతో కప్పబడి ఉంటుంది. అయితే ఈ దేశం అతిపెద్ద విస్తీర్ణం కలిగిన సారవంతమైన భూమి, నీరు, అపారమైన వృక్ష సంపద, ఖనిజ నిల్వలు, ఇంధనం నిల్వలు, సహసిద్ధమైన ఓడరేవులు కలిగిన దేశం. ఈ శక్తివంతమైన సంపద ఈ దేశం యొక్క పునాదిని పటిష్టంగా నిర్మించి ఇతరులు ఎవరూ ఈ స్థాయికి చేరకుండా ఈ దేశాన్ని మొదటి స్థానంలో నిలపడానికి మొదటి కారణమైంది. యుఎస్ఏ భూమికి ఉన్న శక్తిని మనం చిన్న ఉదాహరణ ద్వారా తెలుసుకోవచ్చు. యుఎస్ఏకు ఉన్న 245 కోట్ల ఎకరాల భూమిని యుఎస్ఏలో ఉన్న 34 కోట్ల మందికి పంచితే ఒక్కొక్కరికి 7.2 ఎకరాలు వస్తుంది. ఈ దేశంలో ప్రత్యక్షంగా వ్యవసాయం చేసే 1.2% కుటుంబాలకు ఒక్కొక్కరికి వ్యవసాయానికి యోగ్యమైన భూమి 100 ఎకరాలకు మించి వస్తుంది. కావలసినంత భూమి, నీరు అందుబాటులో ఉన్నందువల్ల ఈ దేశంలో రైతులు వ్యవసాయాన్ని పూర్తిగా యాంత్రీకరణ చేసి డిమాండ్కి తగిన విధంగా ఉత్పత్తులను పెంచుకుంటూ మంచి లాభాలు గడిస్తున్నారు. అయితే దీనికి విరుద్ధంగా భారతదేశంలో ఉన్న 82 కోట్ల ఎకరాలు 145 కోట్ల ప్రజలకు ఒక్కొక్కరికి సుమారు అరెకరం వస్తుంది. అలాగే వ్యవసాయంపై ఆధారపడిన రైతులకు ఒక్కొక్కరికి ఒక ఎకరం వస్తుంది. చిన్న చిన్న కమతాల కారణంగా యాంత్రీకరణ పూర్తిగా జరగలేదు. దీని ఫలితంగా వ్యవసాయ ఖర్చులు పెరిగి గిట్టుబాటు ధర లేక భారతదేశంలో వ్యవసాయ నష్టాల్లో నడుస్తున్న విషయం మనకు అందరికీ తెలిసిందే. అయితే వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్న కొన్ని కోట్ల వ్యవసాయదారుల కుటుంబాలకు వారి జీవనోపాధికి దూరం కాకుండా కాపాడేందుకు ప్రతి సంవత్సరం ప్రభుత్వాలు కొన్ని లక్షల కోట్లు వ్యవసాయానికి మద్దతుగా కేటాయిస్తున్నాయి. అయితే దీనికి పరిష్కారంగా వ్యవసాయ రంగంపై ఆధారపడి ఉన్న వారిలో కొందరిని వ్యవసాయేతర రంగాలకు తరలింపుకు ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. మరియు వ్యవసాయ ఉత్పత్తుల ధరలు భారతదేశంలో వ్యవసాయాన్ని ప్రోత్సహించే విధంగా ఉండవలసిన అవసరం ఉంది. ఇక రెండవ శక్తివంతమైన అంశం ఇంగ్లీష్ లాంగ్వేజ్. సూర్యుడు అస్తమించని సామ్రాజ్యాన్ని స్థాపించిన బ్రిటిష్ ఎంపైర్ ప్రపంచంలో చాలా దేశాల్లో ఇంగ్లీష్ భాషను పరిచయం చేయడం జరిగింది.
స్వతంత్రం వచ్చిన తర్వాత యుఎస్ఏలో అధికార భాష విషయంలో స్పానిష్ భాషతో గట్టి పోటీ వచ్చినప్పటికీ ఇంగ్లీష్నే అధికార భాషగా ఉంచబడింది. దీనివల్ల ఈ దేశానికి ప్రపంచంలో చాలా దేశాలను ఇంగ్లీష్ భాష దగ్గరకు చేర్చింది. ప్రపంచంలో వర్తక వాణిజ్యాలు నిర్వహించడంలో చాలా దేశాలతో పోలిస్తే వీరికి మెరుగైన అనుకూలత ఏర్పడింది. ఇంగ్లీష్ భాష ఓ ప్రక్క ప్రకృతి వనరులతో నిండి ఉన్న అతి పెద్ద భూభాగమైన యుఎస్ఏని యాంత్రీకరణ తర్వాత పారిశ్రామిక, వర్తక, వాణిజ్య రంగాల్లో ప్రపంచంలో యుఎస్ఏని అగ్రస్థానంలో నిలవడానికి కారణమైతే, మరో ప్రక్క ప్రపంచంలో అధిక జనాభా కలిగి ఆర్థికంగా ఎదుగుతున్న దేశాల్లో సరైన అవకాశాలు దొరకని ప్రతిభావంతులకు వారి ప్రతిభను రుజువు చేసుకోవడానికి అవకాశం కల్పించింది. అమెరికాకు వలసగా వచ్చిన మేధావులు వారి క్రమశిక్షణతో కష్టపడి పనిచేసి వారికి ఉన్న టెక్నాలజీ ప్రతిభతో ప్రపంచాన్ని మరో మెరుగైన స్థాయికి తీసుకుపోవడానికి అవకాశం వచ్చింది. వారిలో కొందరు అమెరికా ఆర్థిక ప్రగతిలో పునాదులు కాగలిగారు. దీనికి ప్రతిఫలంగా వారిలో కొందరు అనగా 12 మంది భారతీయ మూలాలు ఉన్నవారు అమెరికాలో బిలియనీర్స్గా మారగలిగారు. అయితే ప్రపంచంలో కొన్ని ప్రాంతాల వారు వారికి స్థానిక భాషకు అధిక ప్రాధాన్యత ఇచ్చిన వారికి అంతర్జాతీయ స్థాయిలో అవకాశాలు పొందడంలో వారు వెనుకబడి ఉన్నారు. భారతదేశము స్వతంత్రం వచ్చిన తర్వాత హిందీకి జాతీయ స్థాయిలో ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని వాదన జరిగింది. దానికి వ్యతిరేకంగా అప్పట్లో దక్షిణ భారతదేశంలో పోరాటాలు జరిగాయి. ఈ వాదనను తిరస్కరించడం జరిగింది. దాని ఫలితంగా దక్షిణ భారతదేశంలో ప్రాథమిక స్థాయి నుండి ఇతర భాషలతో పాటు ఇంగ్లీష్ కూడా ప్రాధాన్యత ఇవ్వబడింది. దీని ఫలితంగా యువతకు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రకరకాల సంస్థలతో పాటు ముఖ్యంగా సాఫ్ట్వేర్ సంస్థల్లో పనిచేయడానికి అవకాశం వచ్చింది. దీనికి తోడు సాఫ్ట్వేర్ రంగంలో భారతదేశం ముందు వరుసలో ఉండడం వలన దక్షిణ భారతదేశంలో సాధారణ నగరాలైన బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ నగరాలు ఈనాడు ప్రపంచ స్థాయి నగరాలతో పోటీ పడాలని ప్రణాళికలు తయారు చేసుకుంటున్నాయి. ఇక మూడవ శక్తివంతమైన అంశం లిబర్టీ. స్టాట్యూ ఆఫ్ లిబర్టీ యుఎస్ఏకి ప్రతిబింబంగా ఉంటుంది. కొన్ని దేశాలు ప్రజలకు కనీస అవసరాలు తీరాలి అనే సిద్ధాంతం మొదట సోషలిజం వైపు నడవడం జరిగింది. అయితే యుఎస్ఏ మొదటి నుంచి క్యాపిటలిస్ట్ దేశంగానే ఉంది. ఈ విధానంలో సోమరితనానికి తావు ఉండదు. పోటీ ప్రపంచంలో ప్రజలు కానీ సంస్థలు కానీ ఒకరితో ఒకరు పోటీపడి గెలుపు కోసం ప్రపంచ స్థాయి నైపుణ్యాలను సంపాదించుకుంటూ ఉండాలి. ఈ పోటీలో ప్రపంచ స్థాయి నైపుణ్యానికి మాత్రమే వినియోగదారులు ఆదరిస్తారు.
ఈ విధమైన పోటీలో యుఎస్ఏలోని ఎక్కువ మంది వ్యక్తులు, సంస్థలు విజేతలుగా గెలిచి వ్యక్తిగతమైన సంపాదనను పెంచుకోవడం వల్లనే ఈ దేశంలో సంపద అపారంగా పెరిగింది. మానవ ప్రగతి బండి చక్రాలతో మొదలైనప్పటికీ 1800వ సంవత్సరం తర్వాత ఆవిరి యంత్రాలతో మొదలైన యాంత్రీకరణ ప్రపంచంలో ఎన్నో మార్పులకు కారణమైంది. మానవ సమాజాన్ని అలాగే యుఎస్ఏ ఆర్థిక ప్రగతిని పరుగులు పెట్టించింది. యుఎస్ఏ యూరప్తో పోటీపడి సైన్స్ అండ్ టెక్నాలజీలో ఎన్నో ప్రయోగాలు చేసి ఎలక్ట్రిసిటీ నుండి ఎయిర్ప్లేన్ వరకు ప్రపంచానికి పరిచయం చేయడం అయింది. ప్రపంచంలో యాంత్రీకరణ మొదలైన తర్వాత దేశాల మధ్య వ్యాపారాల్లో పోటీ మొదలైంది. కొత్త కొత్త యంత్రాలను కనిపెట్టి వందల మంది శ్రామికుల స్థానంలో వాటిని ఉపయోగించి తక్కువ కాలంలో ఎక్కువ ఉత్పత్తి చేసి ప్రపంచవ్యాప్తంగా మార్కెట్ చేసే విషయంలో దేశాల మధ్య తీవ్రమైన పోటీ ఏర్పడింది. ఈ పోటీ ప్రపంచంలో జరిగిన రెండు ప్రపంచ యుద్ధాలకు మొదటి కారణమైంది. 1939లో మొదలై 1945లో ముగిసిన రెండో ప్రపంచ యుద్ధంలో పాల్గొన్న అన్ని దేశాలు గెలుపుతో సంబంధం లేకుండా తీవ్రమైన కష్టాలను మరియు ఆర్థిక నష్టాలను ఎదుర్కోవాల్సి వచ్చింది. అవి కోలుకోవడానికి కొన్ని దశాబ్దాల కాలం పట్టింది. రెండో ప్రపంచ యుద్ధం వచ్చిన నష్టం అమెరికా ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపలేకపోయింది. అందువలన అమెరికా త్వరగా కోలుకొని దాని వ్యాపార సామ్రాజ్యాన్ని ప్రపంచంలో విస్తృతపరుచుకుంది. పోటీదారులు కోలుకొని పోటీలో స్థిరపడే లోపలే అమెరికా పోటీలో విజేతగా నిలదొక్కుంది. ఆ తర్వాత వచ్చిన ఇంటర్నెట్ ప్రపంచాన్ని గ్లోబల్ విలేజ్గా మార్చింది. ఇంటర్నెట్ సహాయంతో అమెరికాలో కొంతమంది పెట్టుబడిదారులు ఆర్థిక కార్యకలాపాలకు అమెరికాను కేంద్ర బిందువుగా మార్చి అధునాతన ప్రపంచానికి కావాల్సిన వస్తువులు, సేవలు అందిస్తూ వారిలో ఎక్కువ మంది బిలియనీర్స్గా మారడం జరిగింది. అన్ని దేశాల కన్నా అమెరికాలో బిలియనీర్స్ ఎక్కువ. వీరు చెల్లించిన పన్నులతో స్థానిక సంస్థలు, స్థానిక ప్రభుత్వాలు ప్రజలకు మెరుగైన మౌలిక వసతులు కల్పిస్తూ ఉంటే ఫెడరల్ గవర్నమెంటు సైనిక శక్తిని పెంచుకొని ప్రపంచ స్థాయిలో పెద్దన్నలా చలామణి కావడానికి ఈ సంపదను ఉపయోగిస్తుంది. చివరిది అతి ముఖ్యమైన శక్తివంతమైన అంశం అమెరికా ప్రజల మధ్య ఉన్న యూనిటీ. ప్రపంచంలో ప్రతి దేశానికి ఏదో ఒక అంతర్గత సమస్యలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, భారతదేశానికి కాశ్మీర్, ఖలిస్తాన్ సమస్యలు అయితే చైనాకి టిబెట్, తైవాన్ సమస్యలు. అయితే ఎన్నో సంవత్సరాల నుంచి అమెరికాలో అంతర్గత సమస్య లేని కారణంగా ఈ దేశం ఇతర దేశాల సమస్యలపై పెత్తనం చేయడానికి అవకాశం వచ్చింది. అయితే వీరు గతంలో ఎన్నో జటిలమైన సవాళ్లను ఎదుర్కోవాల్సి వచ్చింది. అయితే అన్ని సందర్భాల్లో వీరు విజయం సాధించగలిగారు. దీనికి ముఖ్య కారణం అమెరికా ప్రజల మధ్య ఉన్న ఐకమత్యం.
మొదటిసారి 1775వ సంవత్సరంలో బ్రిటిష్ కాలనీస్గా ఉన్నప్పుడే అందరూ కలిసి జార్జ్ వాషింగ్టన్ నాయకత్వంలో ఒక దళంగా ఏర్పడి బ్రిటిష్ మిలిటరీపై తిరుగుబాటు చేసి అమెరికన్ రెవల్యూషనరీ వార్లో గెలిచి స్వతంత్రం పొందగలిగారు. రెండోసారి స్వతంత్రం పొందిన తర్వాత వీరు భూభాగాన్ని 27 కోట్ల ఎకరాల నుంచి 245 కోట్ల ఎకరాలకు పెంచుకోగలిగారు. ఈ దేశం భూమిని 9 రెట్లు పెంచడం వల్ల ఆ ప్రభావం దేశం యొక్క వ్యవసాయ భూమి, ఖనిజ నిల్వలు, ఇంధన నిల్వలు, వృక్ష సంపద అపారంగా పెరిగాయి. దేశ ఆర్థిక వ్యవస్థ యొక్క పునాదిని 9 రెట్లు పెంచాయి. మూడోసారి రెండవ ప్రపంచ యుద్ధంలో యుఎస్ఏ మొదటి అలైడ్ పవర్స్కు మద్దతు మాత్రమే ఇచ్చింది, ప్రత్యక్ష యుద్ధంలో దిగలేదు. అయితే 1941వ సంవత్సరంలో జపాన్ అమెరికా భూభాగమైన పెరల్ హార్బర్పై దాడి చేసినందుకు ప్రతీకారంగా 1945వ సంవత్సరంలో జపాన్ పట్టణాలపై అమెరికా అణుబాంబులు వేసి రెండవ ప్రపంచ యుద్ధానికి ముగింపు పలికింది. రెండవ ప్రపంచ యుద్ధం విజయంలో అమెరికా కీలక పాత్ర వహించినందుకు ఆ దేశం పేరు ప్రతిష్టలు ప్రపంచవ్యాప్తంగా మారుమ్రోగాయి. అప్పటి నుండి అమెరికా సూపర్ పవర్గా పిలువబడుతుంది. ఆసక్తికరమైన విషయాలు ఏమిటంటే, అమెరికాలో ఉన్నది అందరూ వలసదారులు మరియు విభిన్న జాతుల వారు. వీరిలో నేటివ్ అమెరికన్స్ కాకుండా మిగిలిన వారిని మనం 4 వర్గాలుగా విభజించవచ్చు. వారిలో మొదటి వర్గం ప్రధాన వర్గం, మొదట వలసలుగా వచ్చిన యూరప్ వాసులు. యుఎస్ఏ జనాభాలో 58% దాకా ఉన్నారు. యుఎస్ఏలో ఉన్న పెట్టుబడిదారులు వీరు ఎక్కువగా యుఎస్ఏ రాజకీయాలను శాసించే స్థాయిలో ఉంటారు. రెండో వర్గం ఆఫ్రికన్ అమెరికన్స్. వీరు దేశ జనాభాలో 13% దాకా ఉన్నారు. వీరు అమెరికా ఆర్థిక వ్యవస్థలో అన్ని విభాగాల్లో పనిచేస్తున్నారు. ఇక మూడో వర్గం హిస్పానిక్ లాటినో అమెరికన్స్. వీరు యుఎస్ఏకి దక్షిణంగా ఉన్న అన్ని దేశాల నుండి, ముఖ్యంగా మెక్సికో, మధ్య అమెరికా, దక్షిణ అమెరికా దేశాల నుంచి ఉపాధి కోసం యుఎస్ఏకి వచ్చి స్థిరపడిన యూరప్ మూలాలు ఉన్న తెల్లవారు. వీరికి స్పానిష్ భాష మాట్లాడేవారు ఎక్కువ. వీరు యుఎస్ఏ జనాభాలో 19% దాకా ఉన్నారు. వీరు ఎక్కువ మంది కార్మికులు. ఇక నాలుగో వర్గం ఏషియన్ అమెరికన్స్. వీరు వృత్తి నైపుణ్యంతో మెరుగైన అవకాశాల కోసం ఏసియా దేశాల నుంచి వచ్చిన వారు. వీరు యుఎస్ఏ జనాభాలో 7% దాకా ఉన్నారు. వీరిని అమెరికాలో ఎక్కువ వేతనం పొందుతున్న వర్గంగా చెప్తారు.
ఈ విధంగా ఈ దేశ ప్రజలు విభిన్న జాతులు అయినప్పటికీ ప్రజల మధ్య సంబంధాలు చాలా స్నేహపూర్వకంగా ఉంటాయి. ప్రతి వ్యక్తిని ఎదుటి వ్యక్తి నవ్వుతూ పలకరిస్తారు. అవసరమైన చోట క్యూ పద్ధతిని స్వచ్ఛందంగా ఆచరిస్తారు. ఇక్కడ లంచం అనే మహమ్మారి ఉండదు. చట్టాలను గౌరవిస్తారు. ఇక్కడ ఎక్కువ సంపద ఉన్నవారు స్థానికంగా ఉండే పాఠశాలలకు, గ్రంథాలయాలకు, వృద్ధాశ్రయాలకు వారి వార్షిక ఆదాయంలో కొంత భాగం ఉచితంగా ఇస్తుంటారు. అలాగే ప్రతి స్టేటు ఇతర స్టేట్స్కు గౌరవిస్తుంది. జీడిపికి $4 ట్రిలియన్ కన్నా ఎక్కువ సమకూర్చే కాలిఫోర్నియా స్టేట్ కూడా $100 బిలియన్ కూడా సమకూర్చలేని నార్త్ డకోటా లాంటి స్టేట్కి యాజ్ ఏ మెంబర్ స్టేట్గా గౌరవిస్తుంది. అన్ని స్టేట్స్ కలిసి ఫెడరల్ గవర్నమెంట్ గౌరవిస్తాయి. అపారమైన సంపదను ట్యాక్స్ రూపంలో ఫెడరల్ గవర్నమెంట్ సమకూరుస్తాయి. ఇక యుఎస్ఏ యూనిటీ శక్తిని మనము టోటల్ యూరప్తో పోల్చి తెలుసుకుందాం. యుఎస్ఏకి $29.8 ట్రిలియన్ జీడిపి ఉంటే టోటల్ యూరప్కి $28.22 ట్రిలియన్ జీడిపి ఉంది. యుఎస్ఏకి 245 కోట్ల ఎకరాల భూమి ఉంటే యూరప్కి 255 కోట్ల ఎకరాల భూమి ఉంది. అయితే యూరప్ జీడిపి కానీ భూమి కానీ 44 దేశాల మధ్య పంచబడి పలుసుపడుతుంది. అయితే యుఎస్ఏ జీడిపి కానీ భూమి కానీ 50 స్వతంత్ర రాష్ట్రాల సమైక్యకు చెందినది అయినప్పటికీ ఒకే దేశంగా చెప్పబడుతుంది. ఈ దేశాన్ని బలమైన శక్తిగా ప్రపంచం ముందు ఆవిష్కరించబడుతుంది. ఈ కారణంగా ఈ దేశ ప్రజలు కానీ వారికి చెందిన వ్యాపార సంస్థలు కానీ ప్రపంచంలో ఏ మూలన ఉన్నా కూడా సూపర్ పవర్ గొడుగు క్రింద సురక్షితంగా ఉండగలుగుతున్నాయి. వీరి మధ్య ఉన్న ఈ ఐకమత్యమే వీరి విజయాల వెనుకున్న పెద్ద రహస్యం. ఫ్రెండ్స్, ఇది మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ షేర్ చేయండి. వారికి అమెరికా గురించి తెలుసుకునే అవకాశం వస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేయండి.